అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశం యొక్క చిహ్నాలను తెలుసుకుందాం. జాతీయ చిహ్నము లయన్ క్యాప్టర్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఆమోదించబడింది. జాతీయ గీతము జనగణమన. జాతీయ గేయము వందే మాతరం. జాతీయ పతాకము త్రివర్ణ పతాకము. జాతీయ భాష హిందీ. జాతీయ జంతువు పెద్దపులి. జాతీయ పక్షి నెమలి. జాతీయ వృక్షము మర్రి చెట్టు. జాతీయ పుష్పము తామర పువ్వు. జాతీయ పండు మామిడి పండు. జాతీయ క్రీడ హాకీ. జాతీయ నది గంగా.